YCP హయాంలో తిరుమల పరకామణిలో చోటు చేసుకున్న చోరీ కేసులో T.T.D. ఈవో కౌంటర్ దాఖలు చేయకపోవడంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నెల 27న కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. లేని పక్షంలో 20,000 రూపాయల జరిమానా చెల్లించాల్సి ఉంటుందని న్యాయమూర్తి హెచ్చరించారు. కౌంటర్ దాఖలకు టీటీడీ తరపు న్యాయవాది సమయం కోరగా ఈ నెల 27 వరకు హైకోర్టు గడువిచ్చింది. మరోవైపు ఈ కేసులో సీజ్ చేసిన ఫైళ్లు, ప్రాథమిక దర్యాప్తు నివేదికను సిఐడి హైకోర్టుకు సమర్పించింది. 2023లో రవికుమార్ అనే ఉద్యోగి పరకామణిలో చోరీ చేస్తూ చిక్కారు. సీసీ కెమెరాలో అడ్డంగా దొరికిపోయినా సమగ్ర దర్యాప్తు జరపకుండా అప్పటి టీటీడీ అధికారులు లోకాయుక్తలో రాజీ చేయించారు. ఈ వ్యవహారంపై శ్రీనివాసులనే వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు గతంలో సిఐడి విచారణకు ఆదేశించింది. సిబిఐకి అప్పగిస్తే గానీ ఈ కేసు కొలిక్కిరాదని పిటిషనర్ శ్రీనివాసులు అన్నారు.
కోయంబత్తూరు వెంకటరావు కుమార్ అనే అతను ఏమి కట్టుబట్టలతో తిరుపతికి వచ్చాడు. పెద్దజీయంగారి మఠంలో ఉద్యోగానికి చేరాడు. ఆయన ఉద్యోగం చేస్తూ ఈ పోలీసులు విజిలెన్స్ వాళ్ళ కన్నుగప్పి దొంగతనానికి అలవాటు పడిపోయాడు. ఆస్తుల్ని విరివిగా ఆస్తులను కొన్నాడు, తమిళనాడులో కానీ చెన్నైలో కానీ. అప్పుడు ఉన్న సిఐలు ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి, చంద్రశేఖరు, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ చేసి చాలా దోచేశారని కూడా వాళ్ళ కూతురు విజువల్స్లో చెప్పుండదు. దీనికి మూల కారణం ధర్మారెడ్డి. జగన్మోహన్ రెడ్డి సిఐ ఏం చెప్తే ధర్మారెడ్డి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆయన ఏం చెప్తే అదే జరిగింది. అందులో భాగంగా ఈయన బోర్డులోకి పెట్టి రిజర్వేషన్ పాస్ చేయమని అది రాజీ కుదుర్చుకున్నారు లోక్ అదాలత్లో. రాజీ కుదుర్చుకొని కేసు కొట్టించేశారు. కనీసం అరెస్ట్ చేస్తే రిమాండ్ కూడా పంపలేదు ఆయన్ని. ఆ రోజు రాజీ చేసే టైంలో కరుణాకర్ రెడ్డే ఉన్నారు చైర్మన్. సీసీ కెమెరాలు ఎన్ని ఉన్నాయి స్వామి భక్తులు వేసే కానుకల పరకామణిలో, ఒక్కరు కూడా కనిపెట్టలేకపోయినారంటే ఎవరెవరికి ఎంతెంత ముట్టిందో, ఇది ఎన్నేళ్లుగా జరుగుతున్నదో సిఐడి విచారణలో కూడా అంత తేలదనుకుంటా నా అనుమానాలు. శ్రీవారికి న్యాయం జరగాలంటే సిబిఐ విచారణ చేర్పించాలి. ఇది సీఎం జగన్మోహన్ రెడ్డికి తెలిసే చేశారు, తెలియకుండా ధర్మారెడ్డి ఇంత దూరం చేయరు. ఈయన బాగా ఆస్తులు సంపాదించారు కాబట్టి ఎంతో కొంత ఆయనకు కూడా ముట్టుంటుందని అనుమానాలు నిజమే.